ఫుడ్ డెలివరీ చేసినందుకు జొమాటోకే ఛార్జ్ చేస్తున్నారు. ఇంటింటికి తిరిగి గ్యాస్ డెలివరీ చేసినందుకు మాకు అదనంగా ఛార్జ్ ఎందుకు ఇవ్వరు అని ప్రశ్నిస్తున్న ఖమ్మంలోని ఓ గ్యాస్ ఏజెన్సీ వారు. సోషల్ మీడియాలో వైరల్గా మారిన గ్యాస్ ఏజెన్సీ మాటల ఆడియోలు. ప్రజలపై గ్యాస్ ఆర్థిక భారం తగ్గించేందుకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సందర్భాన్ని అనుసరించి కొన్ని రోజులుగా ధరలను తగ్గిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ప్రతి గ్యాస్ సిలిండర్కు 100 రూపాయలు చొప్పున తగ్గించింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం 500కే గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రవేశపెట్టి గ్రామీణ ప్రాంతాల్లోని నిరుపేదలకు గ్యాస్పై భారం తగ్గిస్తున్నాయి. కానీ ఖమ్మం నగరంలోని గ్యాస్ ఏజెన్సీలు మాత్రం సమీపంలోనే ఉన్న గ్రామాలకు గ్యాస్ సరఫరా చేసి గ్రామీణ ప్రజల నుంచి అదనపు డబ్బులను వసూళ్లు చేస్తున్నారు. ఖమ్మం నగరంలోని గ్యాస్ ఏజెన్సీల నుంచి మాత్రమే రఘునాథపాలెం మండలానికి గ్యాస్ సరఫరా జరుగుతుంది. ఖమ్మం బైపాస్ రోడ్డు నుంచి రఘునాథపాలెం మండలంలోని చింతగుర్తి గ్రామం 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చింతగుర్తి గ్రామానికి ఖమ్మంలోని గ్యాస్ ఏజెన్సీల ద్వారా సిలిండర్లు పంపిణీ చేస్తున్నారు. గ్యాస్ సిలిండర్లను అందజేసిన ఏజెన్సీ వారు 900కు వసూళ్లు చేస్తున్నారు. నిబంధనల మేరకు 840 మాత్రమే ఛార్జ్ చేయాల్సి ఉంటుంది. ఇదేమిటని గ్రామానికి చెందిన కొందరు గ్యాస్ ఏజెన్సీకి ఫోన్ చేసి అదనంగా డబ్బులు ఎందుకు తీసుకుంటున్నారని ప్రశ్నించగా, జొమాటోలో ఫుడ్ ఆర్డర్ పెడితే ఛార్జీలు వసూళ్లు చేస్తున్నారు. కానీ ఊళ్ళోకి వచ్చి గ్యాస్ అందిస్తే అదనంగా డబ్బులు ఇవ్వరా అంటూ గ్యాస్ ఏజెన్సీలు తిరిగి ప్రశ్నిస్తున్నారు. ఈ రోజు కొత్తగా తీసుకోవడం లేదని, ఎన్నో ఏళ్లుగా ఇలానే తీసుకుంటున్నామని వాదించారు. దీంతో వినియోగదారులు ఆడియోను సోషల్ మీడియాలో వైరల్గా మార్చారు.
ఆగు.
పొరుగురు నుండి కూలీలు వాడుకొని
కానీ మా ప్రాణం పోతుంది. పొద్దున్న నుంచి టిఫిన్ తిని రాకుండా, భోజనం చేయకోకుండా ఇక్కడ కాలం గడపడమే సరిపోతుంది. మీరు ఆ నెట్ సెంటర్లో ఇంకొక 2-3 సార్లు ఉంటే మరి ఈ బాధ కూడా ఉండదుగా మాకు.
ఆ. ఎవరు?
అదిగో అదిగోండి, అక్కడ ఆటో అక్కడ ఇప్పుడే ఆటో వేసుకోండి.
హ్మ్.
చెప్పులు బయట, చెప్పులు బయట, చెప్పులు బయట.
గవర్నమెంట్
తీయకూడదు ఫోటోలు, బాగుండదు సార్. ఫోన్ చేయి, ఫోన్ చేయి, నాకు ఫోన్ చేస్తే ఏం చేయాలి? నాగార్జున ఫోన్ చేయి.
కావట్లేదా ఆన్లైన్?
రావట్లేదు. ఏంటి సార్ బాగా వచ్చారు, అసలు ఎప్పుడు రారు బయటికి. క్యా దేవులి.
ప్రజల సమస్యలు తెలుసు.
ప్రిన్సెస్ లేకుండా మీరు ఫోటో తీయకూడదు సార్. అనిలు.
అటుండే ఇంకా.
చెప్పులు బయట, చెప్పులు బయట, చెప్పులు బయట.